నమ్మకమైన తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభు. అతి త్వరలో రాబోతున్న దైవమా నీకు స్తోత్రములు, పవిత్ర దైవమా నీకు స్తుతులు. హల్లెలూయా, ప్రైజ్ గాడ్, ప్రైజ్. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ సాయంకాల సమయంలో ప్రభా నీ పాసనికి ప్రభు యవనస్తుల కూడికలో ప్రభు సమకూర్చిన విధానం బట్టి నీ బంగారు పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. దేవానికి వందనాలు. ఇదిగో ఈ సమయాన్ని ప్రభు నీ హస్తముకు సమర్పిస్తున్నాం. యవనస్తులు నీ బిడ్డలందరితో కూడా మీరు మాట్లాడి ప్రభు నీ నామం మహిమ తెచ్చుకోమని, ప్రతి ఒక్కరిని విశ్వాసంలో పరిశుద్ధులు ఎదిగింపచేసి అయ్యా నీ యందు ప్రభు అయ్యా భయభక్తులు కలిగి సేవించినట్టు కృప చూపించమని, అల్పి నన్ను మరుగుపరిచి నీ వాక్యం ప్రత్యక్షపరచమని, నీ నామమునకు మహిమ తెచ్చుకోవాలని యేసు నడిపోస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి అనేక దినాల తర్వాత మరి ప్రియమైన బిడ్డలారా, మరి ఈ యొక్క యవనస్తుల కూడికలో ఈ రీతిగా కలుసుకోవడానికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప కృపను బట్టి నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ప్రియమైన బిడ్డలారా, మనము ఈ యొక్క యవనస్తుల కూడికలో ప్రత్యేకించి ప్రవచనాలు దాని యొక్క నెరవేర్పు అనగా ప్రత్యేకించి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు గురించి చెప్పబడినటువంటి ప్రవచనాల గురించి అది ఎలా నెరవేర్చబడిందో ప్రియులారా వాటి గురించి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. అలాగే కీర్తన గ్రంథానికి వచ్చినట్టు వచ్చినట్లయితే ప్రియమైన బిడ్డలారా, మరి అనేకమైన విషయాలు కీర్తన గ్రంథంలో వ్రాయబడి ఉంది ప్రియులారా. అందుకే ఆ యొక్క కీర్తనల గురించి అంటే ఏ యొక్క కీర్తనలు అయితే యేసుక్రీస్తు గురించి చెప్పబడిందో, లేకుంటే రాబోతున్న మెస్సయ్య గురించి చెప్పబడిందో ఆ కీర్తనలను ప్రేమ మెస్సయ్య కీర్తనలని ప్రియులారా చెప్పబడుతూ ఉంది. కాబట్టి ప్రియులారా, మొట్టమొదటిగా మనము రెండవ కీర్తన నుంచి ప్రారంభించి మరి ఇరవై మూడవ కీర్తన వరకు కూడా ప్రియులారా యేసు ప్రభు గురించి మరి ఏ విషయాలైతే చెప్పబడిందో, ఏ రీతిగా నెరవేర్చబడిందో ఆ విషయాన్ని గురించి మనం నేర్చుకున్నాం. ఈ దినమున మనము నలభయో కీర్తనలోకి వెళ్ళబోతున్నాం. తర్వాత రెండో వచనం చదువుదాం. ఇదే నలభై రెండో వచనము, నలభై అధ్యాయం రెండో వచనం, నలభై అధ్యాయం రెండో వచనము. నాశనకర గుంట గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. ఇక్కడ రెండో వచనం చూసినప్పుడు నాశనకరమైన గుంటలో నుండి నన్ను ఏం చేశాడు? పైకి లేవనెత్తెను. పైకి లేవనెత్తెను అంటే ఇక్కడ యేసు ప్రభు యొక్క పునరుద్ధానం గురించి వ్రాయబడింది. యేసు క్రీస్తు యొక్క పునరుద్ధానం గురించి వ్రాయబడింది. ఈ నాశనమైన గుంట ఏం చూపిస్తుందంటే మరణాన్ని చూపిస్తుంది.
అర్థమవుతుంది. కావాలంటే మనము యిర్మీయా కూడా మనం చూసాం. యిర్మీయా ముప్పై ఎనిమిది ఆరు నుంచి ఎనిమిది వరకు చదువుదాం. ముప్పై ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం. వారు యిర్మీయాను పట్టుకొని కారాగార గృహంలో రాజకుమారుడగు మల్కియా గోతిలోనికి దింపిరి. అందులో యిర్మీయా త్రాకు దింపినప్పుడు ఆ గోతం నీళ్లు లేవు, బురద మాత్రమే ఉండెను. ఆ బురద యిర్మీయా దిగబడెను. ఇక్కడ యిర్మీయా చచ్చిపోవాలని ఏం చేశారు? బురద గల గుంటలో పడేశారు. మనం దేవుని వాక్యం చూసినప్పుడు కీర్తనలో మనం చూసినప్పుడు పద్దెనిమిది నాలుగు చదువుదాం. పద్దెనిమిది నాలుగు ఎందుకు చెప్తున్నాడు మీకు అర్థం అవటానికి. మరణ పాశం నన్ను చుట్టుకొనగను, భక్తిలో వరద పొర్లి పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను, పాతాళ పాశం నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. నా శ్రమల్లో నేను యెహోవాకు మొరపెడితిని, నా దేవునికి ప్రార్థన చేస్తే ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిన చేరి ఆయన చెవుల జొచ్చెను. అప్పుడు భూమి కంపించి అదిరెను, పర్వతం పునాదులు వణికెను, ఆయన కోపింపగా అవి కంపించెను. ఇప్పుడు మనం చూసినట్లయితే నాశనకర గుంటలో నుండి మనం ప్రభువైన యేసుక్రీస్తు చనిపోయినప్పుడు ఆయన పాతాళముకు వెళ్ళి పాతాళం నుండి ఏం చేశాడు? మొర పెట్టడం మనం చూస్తాం. మొర పెట్టాడు. ఉదాహరణకి ప్రియమైన చాప కడుపులోని యోనా ఏ రీతిగా మొర పెట్టాడో ఆ రీతిగా యేసు క్రీస్తు కూడా ఏం చేశాడు? మొర పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. అలా మొరపెట్టినప్పుడు ప్రియులారా మరి అతనికి విడుదల కలిగినట్టుగా, దేవుడు అతను తిరిగి పైకి లేపినట్టుగా మనందరం కూడా చూస్తూ ఉంటున్నాము. అదే విషయాన్ని ప్రియులారా ప్రియులారా అపోస్తుల కార్యం రెండు ఇరవై నాలుగు చదువుతాం. అపోస్తుల కార్యములు రెండు ఇరవై నాలుగు. అపోస్తుల కార్యములు రెండు ఇరవై నాలుగు. అపోస్తుల కార్యములు రెండు ఇరవై నాలుగు. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదను తొలగించి ఆయనను లేపెను. రాయబడిన మాట ఏంటండి? మరణము ఆయన బంధించి ఉంచుట అసాధ్యము కనుక దేవుడు మరణ వేదను తొలగించి ఆయన ఏం చేశాడు? లేపాడు. ప్రియులారా, ఇక్కడ వాక్యం మనం చదువుతాం. నాశక దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకి లేపాడు అని చూస్తున్నట్టుగా యేసు ప్రభు కూడా ప్రియులారా మరణకరమైనటువంటి ఆ పాతాళంలోకి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి ఆయన మొరపెట్టగా ఏం చేశాడు? దేవుడు అతన్ని విడిపించి పైకి లేపినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అలాగే ముప్పై ఒకటి కూడా చదువుదాం. క్రీస్తు పాతాళంలో విడవబడలేదు అనియు ఆయన శరీరము కుళ్ళు పోలేదనియో దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధానం గురించి చెప్పెను.
ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము. దేవుని మహిమ కలుగును గాక. యేసు క్రీస్తు గురించి అక్కడ చెప్పని రీతిగానే ప్రేమ నలభై అధ్యాయము రెండవ వచనంలో రాయబడినట్టుగా యేసు క్రీస్తు కూడా ఏమయ్యాడు? తిరిగి లేపబడ్డాడు. అలా కీర్తన ఏ రీతిగా జిగటగల దొంగ ఊబిలో ఆయన ఏం చేశాడు? నన్ను లేవనెత్తాడు అని చెప్పబడిన రీతిగా ప్రియమైన బిల్లారా, యేసు క్రీస్తు కూడా ఏమయ్యాడు ప్రియులారా? తిరిగి లేపబడ్డాడు అన్న విషయాన్ని మనము చూస్తూ ఉంటున్నాం. ఈ విషయాన్ని మనందరం కూడా బాగా అర్థం చేసుకోవాలి. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. లేపడిన తర్వాత ఏమయ్యాడండి? ఆయన పునరుద్ధాండై ఆరోహణం ఎక్కడికి వెళ్ళాడు? తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. ఆ స్థలం నుంచి ఎవరు ఇంకేం చేయలేరు, కదిలించలేరు అన్న దాన్ని స్థిరత్వాన్ని చూపిస్తూ ఉంది. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ప్రభు రాకడైతే చూడాల్సింది వచ్చే వారంలో ఇంకా కొన్ని నేర్చుకుందాం. ప్రభు రాకడ ఆలస్యం అయితే మిగతా విషయాలు మనము వచ్చే నేర్చుకుందాం. ప్రభు ఈ వాక్యాన్ని దీవించును గాక. కళ్ళు మూసుకున్నట్టే మనం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రి కాల సమయంలో ఈ యవనస్తులతో కలిసి అయ్యా నీ పరిశుద్ధమైన లేఖనాలను, నా సత్యాన్ని నేర్చుకునే కృపను నేర్పించే కృప ఇచ్చినందుకు వందనాలు ప్రభు. అయ్యా, నీవు ఈ లోకమునకు శరీర రాకముందే నువ్వు ఏ రీతిగా సహించుకుంటావు, ఏ రీతిగా మరణించి పునరుద్ధరణ అవుతావు, ఏ రీతిగా శరీరం నిర్మాణం చేసుకుని వస్తావు, ఏ రీతిగా దాసులుగా ఉంటావు, ఏ రీతిగా దాసునుగా నిన్ను అర్పించుకుంటావో అన్ని ముందుగానే ప్రభు వ్రాసి, ప్రభు ఆ వ్రాసిన రీతిగా నువ్వు ఈ లోకంలోకి వచ్చి సమస్తం నెరవేర్చిన విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నావు నాయన. అవును ప్రభు, నువ్వు దేవుడవు, సర్వశక్తిగా దేవుడు, సమస్తం మీద అధికారం చేస్తున్న దేవుడు. నువ్వు కార్యం చరిత్ర ఎవ్వరు లేరు ప్రభు. ఈ గొప్ప దేవుడిగా మాకున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. కాబట్టి ఈ ప్రవచనాల నెరవేర్పు గురించి నేర్చుకునే ప్రజలందరూ కూడా విశ్వాసములో ఎదిగి నీ వాక్యమును విశ్వసించి ముందుకు సాగటానికి ఒకరిని బలపరచమని సహాయం చేయమని, వాటి ప్రజలు దీవించి పంపించమని, జాగ్రత్త తిరిగి కలుసుకునేంత వరకు బాగా సమాధానం నడిపించమని దాని ప్రజలు నేస్తం సమర్పిస్తాం. మేము గొప్ప చేసుకున్నాం. ఏ సందడి పాసనం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమి, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం కూడిన మనందరిలో సకల పరిశుద్ధులు కూడా ఆయన రాకపైన తోడుగా నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసు క్రీస్తు నామములో వందనాలు. ప్రేసు.